Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం ఫ్రూట్స్ క్రీమ్ చేసుకున్నామండి. ఈ ఫ్రూట్స్ క్రీమ్ అయితే చాలా హెల్తీదండి. మనం డైలీ ఒక కప్పు తినొచ్చు, పిల్లలకైనా ఇవ్వచ్చు, పెద్దవాళ్ళైనా తినొచ్చండి. చాలా హెల్త్కి మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫ్రూట్స్ క్రీమ్ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుంది. ఫ్రూట్స్ క్రీమ్ అయితే బాగా చూడండి. Thank you. జల్లెల్లోకి అయితే మనం చూడండి, నేను ఫ్రెష్ మీగడ అండి, ఇది పాల మీగడ అండి. మీగడ తీసుకొని వేసుకుందామండి మనం ఈ జల్లెల్లో. ఇలాగ మనం చెంచా తీసుకొని బాగా ఇలాగ ఫిల్టర్ చేసుకోవాలండి మీగడంతా. ఇలాగ మనం బాగా ఫిల్టర్ చేసుకుందామండి. కొద్దిగా పాలు అయితే వేసుకుందాం మనం ఇందులోనే. వేసుకొని ఇది కూడా బాగా చేసేసుకుందాం. అయిపోయిందండి. చూడండి బాగా చూసారా, మనకు క్రీమీ లాగా వచ్చేసింది. ఇలాగైతే బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి షుగర్ అండి, పంచదార మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలంటే వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ పొడిని 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. మనకు తీపిని పట్టి వేసుకోవాలి, తీపి తింటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నానండి. ఇది బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి తొక్క తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే మనం ఉన్నానండి సన్నగా. అలాగే బనానా అండి, అరటిపండు కట్ చేసుకున్నాను. అలాగే మనం జామ అండి, అన్నీ లోపల నుంచి తీసేసి పిక్కలన్నీ మనం ఇలా కట్ చేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల దానిమ్మ గింజలు తీసుకున్నాను. అలాగే బొఖారా, ఆలు బొఖారా తీసుకున్నానండి. బొఖారా అంటారు కదా, ఆరెంజ్ వేసుకుంటున్నానండి. అలాగే మనం యాపిల్ వేసేసుకోవాలి. అలాగే దానిమ్మ గింజలు వేసుకోవాలి. అలాగే జామ ముక్కలు వేసుకోవాలి. అలాగే బనానా వేసుకోవాలి. అలాగే ఆలు బొఖారా వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. మనకు ఈ మీగడ లేకపోతే మనం క్రీమ్, అమూల్ క్రీమ్ తెచ్చుకొని ఇలాగైనా చేసుకోవచ్చండి. మన దగ్గర మీగడ లేకపోతే, మీగడ ఇష్టం లేకపోతే మనకు అలాగైనా చేసుకోవచ్చు. ఇలా తింటే హెల్తీగా ఉంటారండి. ఇది చాలా బాగుంటుంది డైలీ తిన్నా సరే. ఇప్పుడు మనం 2 బౌల్స్ తీసుకోవాలండి. మనం గాజుదైనా ఏదైనా మనం తీసుకోవచ్చు. క్రీమ్ బౌల్స్ తీసుకోవాలి.
తీసుకొని మనం ఇప్పుడు ఇందులోకి మనం చేసుకున్నాం కదండి ఈ ఫ్రూట్ క్రీమ్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత మనకు డ్రై ఫ్రూట్స్ అయినా మనం వేసుకోవచ్చండి. జీడిపప్పు, బాదం పప్పు అలాగ వేసుకోవచ్చు. నేనైతే బాదం, జీడిపప్పు వేసుకుంటున్నానండి. ఇలాగా పైనుంచి గార్నిష్ చేసుకోవచ్చు, మన ఇష్టం. అలాగే మన దగ్గర టూటీ ఫ్రూటీ కూడా ఉన్నాయండి, అయ్యైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. మన దగ్గర ఉన్నాయని నేను వేసుకుంటున్నాను, లేకుంటే లేదు, స్కిప్ చేసుకోవచ్చండి, మన ఇష్టం. అంతే అండి, చెర్రీస్ గార్నిష్ చేసుకున్నాం మనం. సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఫ్రూట్స్ క్రీమ్ అండి. ఈ ఫ్రూట్స్ క్రీమ్ మీలో ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి.